పహల్గాం దాడి తర్వాత ఆపరేషన్ సింధూర్ భారతదేశాన్ని గర్వించేలా చేసింది. సింధూరం పేరు చెప్తే ప్రతి భారతీయుడు భావోద్వేగంతో గర్వపడతాడు. ఇప్పుడు అదే సింధూర్ను నుదుటిన వీరతిలకంలా దిద్దుకొని కనిపించిన aishwarya rai bachchan స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచారు. ఇందుకు ఆమె అలా ఎందుకు కనిపించారో ఇప్పుడు చూద్దాం. సినిమా వేడుకలంటేనే తారలు ధరించే దుస్తులు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. అందులోనూ aishwarya rai bachchan లాంటి స్టార్ హీరోయిన్స్ ధరించే దుస్తులపై అందరి చూపులు ఉంటాయి. ఆమె ఏ వేడుకలకు హాజరైనా ఏదో ఒక ప్రత్యేకతతోనే ఆకట్టుకుంటారు. తాజాగా Aishwarya Cannes two thousand twenty five కి హాజరై సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా నిలిచారు. భారతీయత ఉట్టిపడేలా చీరతో వచ్చిన ఆమె నుదుటిన సింధూరంతో అందరి ముప్పై ఎనిమిదవ కేన్స్ చిత్రోత్సవాలు సందడిగా జరుగుతున్నాయి. దీంతో నిన్న ఈ వేడుకలకు ఐశ్వర్య హాజరయ్యారు. రెండు వేల రెండులో తొలిసారి ఈ వేడుకలో మెరిసిన ఆమె అప్పటి నుంచి ప్రతి ఏడాది కేన్స్ లో తన ప్రత్యేకతను చాటుకుంటూనే ఉన్నారు. ఈ ఏడాది కూడా హాఫ్ వైట్ కలర్ జరీ అంచు బెనారసి చీర, టిష్యూ డ్రేప్ మెడలో హారాలు, ఇలా రాయల్ లుక్ లో ఐశ్వర్య కేన్స్ లో రెడ్ కార్పెట్ పై సందడి చేశారు. అయితే ఈ సందర్భంగా ఆమె నుదుటిన పెట్టుకున్న సింధూరం ప్రత్యేక ఆకర్షణగా నిలిచిందని చెప్పుకోవాలి. అయితే ఐశ్వర్య ఇలా వెరీ స్పెషల్ గా కనిపించడానికి ప్రత్యేకతలు ఉన్నాయంటూ జనం చర్చించుకుంటున్నారట. అందులో ఒకటి, గత నెలలో జరిగిన పహల్గాం దాడికి ప్రతీకారంగా భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్కు కేన్స్ వేదికగా తన లుక్తో మద్దతిచ్చారు ఐశ్వర్య. పాకిస్తాన్ ప్రాయోజిత తీవ్రవాదం ఆపరేషన్ సింధూర్పై వివిధ దేశాలకు వివరించడానికి పార్లమెంటు సభ్యులతో కూడిన ప్రతినిధి బృందాలు ఆయా దేశాలకు పయనమయ్యాయి. ఈ బృందాలు ముప్పై మూడు దేశాల్లో పర్యటించనున్నాయి. ఈ సందర్భాన్ని చాటి చెప్పేలా ఐశ్వర్య సిందూరం పెట్టుకున్నారని బలమైన మెసేజ్ ఇచ్చారంటూ పలువురు ప్రశంసిస్తున్నారు. మొత్తానికి నుదుటిన సింధూర్తో ఐశ్వర్య కనిపించడంతో జనం పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. ఇదిలా ఉంటే రెండు వేల రెండులో తొలిసారి ఐశ్వర్య కేన్స్ కు చీర కట్టులో హాజరయ్యారు. సంజయ్ లీలా బన్సాలి దేవదాస్ చిత్రం కోసం ఈ వేడుకలకు చీరలో వచ్చారు. ఆ తర్వాత ఎప్పుడూ ఫ్యాషన్ దుస్తుల్లోనే మెరిశారు ఆమె. సినీ వేడుకల్లో ఐశ్వర్య లుక్ ఎప్పుడూ ఆసక్తికరమే. కొన్నిసార్లు ప్రశంసలు, మరి కొన్నిసార్లు విమర్శలు. ఇక ఈ ఏడాది ఆమె లుక్ మాత్రం అద్భుతం అంటూ ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ప్రముఖ ఫ్యాషన్ డిజైనర్ మనీష్ మల్హోత్రా దీన్ని డిజైన్ చేశాడు. కద్వా బనారసి చేనేత వస్త్రంతో ఈ చీరను రూపొందించారు. ఇక necklace five hundred carats Mozambique కెంపులు వజ్రాలతో తయారు చేశారు. ఇలా సింధూరం పెట్టుకుని చీర కట్టుకున్న ఐశ్వర్యం చూసిన మహిళలు సైతం లవ్ you ఐశ్వర్య అంటూ తమ అభిమానాన్ని చాటుకుంటున్నారు.